Boss, Australia third test మ్యాచ్లో నాలుగు వందల ఐదు పరుగుల భారీ స్కోర్ చేయడానికి Rohit Sharmaనే కారణమా అంటే ఓ రకంగా అవుననే చెప్పొచ్చు. ఎందుకంటే team India second test match ఓడిపోవడానికి main reason Travis Head super batting. ఆ మ్యాచ్లో హెడ్ నూట నలభై పరుగులు సాధించాడు. మరి అలాంటప్పుడు నెక్స్ట్ మ్యాచ్లోనైనా తనని అవుట్ చేయడానికి సరైన వ్యూహాలు రచించాలి కదా, పక్కా ప్రణాళికలు వేసి ఇంప్లిమెంట్ చెయ్యాలి కదా. కానీ Rohit Sharma మాత్రం ఎలాంటి వ్యూహాలు రచించలేదనే అనిపించింది. హెడ్ అటాకింగ్ గేమ్ మొదలు పెట్టడం ఆలస్యం, రోహిత్ డిఫెన్సివ్లోకి వెళ్ళిపోయాడు. రోహిత్ కూడా అటాకింగ్ ఫీల్డింగ్ సెట్ చేసుంటే హెడ్ బ్యాట్ నుండి ఇన్ని పరుగులు వచ్చేవే కాదని రోహిత్ పై సోషల్ మీడియాలో విమర్శలు గుప్పిస్తున్నారు. ఇక ఫీల్డింగ్లో కొంచెం కష్టతరమైన క్యాచ్ అయినా హెడ్ ఇచ్చిన అవకాశాన్ని చేజర్చాడు. టీ బ్రేక్ తర్వాత నితీష్ రెడ్డి బౌలింగ్లో హెడ్ షాట్ కొట్టడానికి ట్రై చేశాడు. బట్ అది బ్యాట్ ఎడ్జ్ తీసుకొని స్లిప్లో ఉన్న రోహిత్ వైపు దూసుకెళ్ళింది. రోహిత్ క్యాచ్ అందుకోవడానికి ట్రై చేశాడు కానీ అందుకోలేకపోయాడు. ఇలా రోహిత్ ట్రావిస్ హెడ్ విషయంలో కెప్టెన్గా, ఫీల్డర్గా విఫలమయ్యాడు. మరి ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి బాస్?